హాయ్ ఫ్రెండ్స్, మనకి డ్రామా స్టార్టింగ్లో మన హీరోయిన్ని చూపిస్తారు. మన హీరోయిన్ నేమ్ వచ్చేసి చూక్షియా. మన హీరోయిన్ ఏమో గిఫ్ట్ కొంటూ ఉంటుంది. మన హీరోయిన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఎదురుగా హీరో అండ్ విలన్ చూస్తుంది. వాళ్ళిద్దరూ ఏమో కిస్ చేసుకున్నట్టు ఉంటారు. అదేమొచ్చి మన హీరోయిన్ చూస్తుంది, వాళ్ళు కూడా మన హీరోయిన్ని చూస్తారు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో హీరోయిన్ ఏమో మన హీరోకి గిఫ్ట్ ఇస్తుంది. మన హీరో పేరు వచ్చేసి గు. మన హీరో ఏమో హీరోయిన్తో చెప్తూ ఉంటాడు, మన ఇద్దరం డైవర్స్ తీసుకుందాం, మనది కాంట్రాక్ట్ మ్యారేజే కదా మన హీరోయిన్కి చెప్తాడు. మన హీరోయిన్ అలా ఎలా అవుతుంది అంటుంది. కానీ మన హీరో పట్టించుకోకుండా హీరోయిన్ వదిలి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు మన హీరోయిన్ ఆలోచిస్తూ ఉంటుంది. మన హీరోయిన్ ఏమో హీరోని సిన్సియర్గా లవ్ చేస్తూ ఉంటుంది. కానీ మన హీరో పట్టించుకోడు. అప్పుడే అక్కడికి విలన్ వస్తుంది. విలన్ నేమ్ వచ్చి సూమిన్. అప్పుడు విలన్ ఏమో హీరో నిన్ను లైక్ చేయట్లేదు అనేసి అంటుంది. హీరోయిన్ ఏమో నన్ను ఇరిటేట్ చేయకు వెళ్ళు అనేసి అంటుంది. అప్పుడేం విలన్ ఏం చేస్తుందంటే తన చేతిలో ఉన్న కాఫీ తనపై పోసుకొని అది హీరోయిన్ చేతిలో ఇచ్చి తనేం కింద పడిపోతుంది. అప్పుడు అక్కడికి మన హీరో వచ్చేమో ఆ విలన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. హీరోయిన్ని నువ్వెందుకు తన్ని తోసేసావు అంటాడు. అప్పుడు విలన్ ఏం చెప్తుందంటే తన్నేం బ్లేమ్ చేయొద్దు, తప్పంతా నాదే అంటుంది. మన హీరో మాత్రం నీకు అసలు జాలి దయ అనేదే లేదు అనేసి తన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. హాస్పిటల్లో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడేమొచ్చి విలన్ అంటుంది, ప్లీజ్ నన్ను క్షమించు అనేసి. అప్పుడు హీరోకి ఫోన్ కాల్ వస్తుంది. హీరోకి తన డాడ్ ఫోన్ చేస్తాడు. నువ్వు ఎక్కడున్నా సరే ఇంటికి రా, నేను నీతో మాట్లాడాలని హీరోకి తన డాడ్ చెప్తాడు. దానికి హీరో కూడా సరే అని చెప్పి ఇంటికి వెళ్తాడు. అక్కడ మన హీరోయిన్ కూడా ఉంటుంది. వాళ్ళ డాడ్ ఏమో మీ మధ్యలోకి విలన్ ఎందుకు వచ్చిందని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు హీరో ఏమో హీరోయిన్ని తిడుతూ ఉంటాడు, నువ్వే కదా మా డాడీకి విలన్ గురించి చెప్పావు అనేసి. ఇప్పుడు హీరోయిన్ ఏమో లేదు నన్ను నమ్మండి, నేను మీ డాడీకి చెప్పలేదు అనేసి చెప్తూ ఉంటుంది. హీరో ఏమో తన్ను లాగేసరికి హీరోయిన్ వెళ్ళి హీరో మీద పడిపోతుంది. విలన్ వచ్చి హీరోయిన్ని లాగుతుంది. హీరోయిన్ ఏమో విలన్ కొడుతుంది. అప్పుడు విలన్ అంటూ ఉంటుంది, నీకు ఎంత ధైర్యం ఉంటే నా బాయ్ ఫ్రెండ్ని హగ్ చేసుకుంటావు అనేసి. అప్పుడేమో అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూస్తూ ఉంటారు. మన హీరో ఏమో అందరినీ గెట్ అవుట్ అని గట్టిగా అరుస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. మన హీరోయిన్ని కూడా పంపించేస్తారు. మన హీరోయిన్ ఏమో వాష్రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. హీరోయిన్ ఏమో తన మొబైల్ తీసుకుని తన బ్రదర్కి ఫోన్ చేస్తుంది. తన బ్రదర్కి ఫోన్ చేసి నేను నెక్స్ట్ మంత్ వచ్చేస్తున్నాను బ్రదర్ అనేసి తన బ్రదర్కి చెప్తుంది. తన ఫోన్ పెట్టేశాక హీరోయిన్ హీరోనే తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ సీన్ అనేది ఆఫీస్లో మనకి చూపిస్తూ ఉంటారు. హీరో ఏమో విలన్ని తీసుకొని వచ్చి మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ ఇప్పిస్తాడు. మన హీరోయిన్ ఏమో ఆ పోస్ట్ నాది కదా అంటుంది. మన హీరో మాత్రం లేదు, ఇక నుండి ఆ పోస్ట్లో విలనే ఉంటుంది అని చెప్తాడు. అక్కడ వాళ్ళందరూ హీరోయిన్ని చిన్న చూపు చూసి తన్ని తోసుకుంటూ వెళ్తారు. దాని కారణంగా మన హీరోయిన్ వెళ్ళి టేబుల్కి గుద్దేస్తుంది.
అప్పుడే మన హీరో హీరోయిన్కి ఏమైందంటూ పరిగెట్టుకుంటూ వస్తాడు. మన హీరోయిన్ మెడపైన దెబ్బ తగలడం వల్ల తను స్టిక్కర్ అంటించుకోవాలని చూస్తుంది, కానీ తన వల్ల కాదు. అప్పుడు మన హీరో దాన్ని తీసుకొని నేను అంటిస్తా అని హీరోయిన్కి అంటిస్తూ ఉంటాడు. హీరోయిన్ అనుకోకుండా వెనక్కి తిరిగేసరికి వాళ్ళిద్దరూ కిస్ పెట్టుకుంటారు. వాళ్ళిద్దరూ ఆక్వర్డ్నెస్ తోటి హీరో ఏమో నాకు వర్క్ ఉంది, నేను ఇక్కడ నుండి వెళ్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. అండ్ హీరోయిన్ ఆ కిస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో హీరోయిన్ ఏమో హీరో క్యాబిన్లోకి ఫైల్ పెట్టడానికి వెళ్తుంది. అప్పుడే అక్కడికి విలన్ వస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నావని హీరోయిన్ అడుగుతుంది. మన హీరోయిన్ ఏమో అక్కడ ల్యాప్టాప్లో విలన్ చేసేదంతా చూస్తూ ఉంటుంది. దాని గురించి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. హీరోయిన్ విలన్తో అంటుంది, నువ్వు చేసేదంతా నేను హీరోకి ఎలా అయినా చెప్తా అని హీరో దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తుంది. తనేం కళ్ళు తిరిగిపోయినట్టు నటిస్తుంది. అప్పుడు మన హీరో ఏమో తన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. మన హీరోయిన్ ఏమో హీరోతో చెప్తూ ఉంటుంది, ప్లీజ్ నన్ను నమ్ము, తప్పంతా తందే అనేసి మన హీరోయిన్ చెప్తూ ఉంటుంది. కానీ మన హీరో పట్టించుకోడు, తన్ని కొడతాడు. తన కారణంగా హీరోయిన్ పరిగెట్టుకుంటూ వెళ్ళి తన బ్రదర్ని హగ్ చేసుకుంటుంది. అదంతా మన హీరో చూస్తాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇలాంటి దానివని మన హీరో అంటాడు. అప్పుడు హీరోయిన్ బ్రదర్ ఎవరు, నువ్వంతకీ ఎవరు అనేసి అడుగుతాడు. అప్పుడు హీరోయిన్ ఏమో నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని తన బ్రదర్కి చెప్తూ ఉంటుంది. బ్రదర్ సైలెంట్గా ఉంటాడు. అప్పుడు మన హీరోయిన్ ఏమో వెళ్తున్న హీరోని ఆపి నేను నీతో కొంచెం మాట్లాడాలి అనేసి చెప్తుంది. దానికి హీరో కూడా ఆగుతాడు. మన హీరోయిన్ ఏమో హీరో చేయి పట్టుకొని నీకు విలన్ అంటే ఇష్టమా నేనంటే ఇష్టమా అని మన హీరోని అడుగుతుంది. మన హీరో ఏ సమాధానం చెప్పడు. ప్లీజ్ చెప్పు అని మన హీరోయిన్ అడిగేసరికి తన చేయి విడిచిపెట్టి హీరోయిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. హీరోయిన్ అది తట్టుకోలేక తన బ్రదర్ దగ్గరికి వెళ్ళి నేను చాలా టైర్డ్ అయిపోయా, మనం ఇంటికి వెళ్ళిపోదామని తన బ్రదర్కి చెప్తుంది. తన బ్రదర్ కూడా సరే సిస్టర్ అని హీరోయిన్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. నెక్స్ట్ సీన్లో చూపిస్తూ ఉంటారు. విలన్ అండ్ హీరో మాట్లాడుకుంటూ ఉంటారు. హీరో ఏమో నువ్వు బాగానే ఉన్నావు, కానీ హీరోయిన్తో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు నువ్వు అనేసి విలన్ని అడుగుతూ ఉంటాడు. విలన్ ఏమొచ్చు లేదు తప్పంతా హీరోయిన్ది, నేనేం చెయ్యలేదు, తనే మంచిది కాదు అని హీరోకి చెప్తూ ఉంటుంది. మన హీరో సరే అని చెప్పి నువ్వు రెస్ట్ తీసుకో అనేసి అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి హీరో డాడ్ వస్తాడు. హీరో డాడ్ వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటాడు. హీరో ఏమో డాడ్ వచ్చారా అనేసి అంటూ ఉంటాడు. అప్పుడు హీరో డాడ్ ఏమో ఈ అమ్మాయి అస్సలు మంచిది కాదు, అయినా నువ్వు తిన్న ఎందుకు నమ్ముతున్నావు అనేసి అంటాడు. హీరో ఏమో అలాంటిదేం లేదు డాడ్ అనేసి చెప్తూ ఉంటాడు. అప్పుడు హీరో డాడ్ ఏమో నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, తిను అసలు అబ్రాడ్లోనే చదవలేదు, కావాలంటే చూడు అని సాక్ష్యాలు ఇస్తాడు. మన హీరో అన్నీ చూస్తాడు. కానీ విలన్ బతిమలాడుతూ ఉంటే మన హీరో పట్టించుకోకుండా హీరోయిన్ కోసం వెతుక్కుంటూ వెళ్తాడు. మన హీరోయిన్ ఎక్కడ ఉండదు. ఇంటికి వెళ్ళి చూస్తాడు. అక్కడ డైవర్స్ పేపర్స్ ఉంటాయి. కొన్ని సంవత్సరాల తర్వాత మనకు మళ్ళీ చూపిస్తారు. మన హీరో అక్కడ డైరెక్టర్కి చెప్తూ ఉంటాడు, మనం మంచి యాడ్ షూట్ చేయిస్తున్నాం, దానికి మంచి డిజైనర్ని మనం తీసుకురావాలి, కాబట్టి జాగ్రత్తగా యాడ్ షూట్ అనేది చెయ్యండి అనేసి.
ఆ డైరెక్టర్ కూడా చెప్తాడు, సార్ ఈసారి మనం ఎలా అయినా మంచి తీస్తున్నాం, మీరేం కంగారు పడకండి, మీరు అలా చూస్తూ ఉండండి అనేసి అంటాడు. అక్కడ హీరోకి మన హీరోయిన్ కనిపిస్తుంది. మన హీరో ఏమో హీరోయిన్ అడుగుతూ ఉంటాడు, నువ్వు ఎలా ఉన్నావు, ఇన్ని రోజులు ఎక్కడో ఉన్నా, నిన్ను ఎప్పటి నుండో వెతుకుతూ ఉన్నా అని మన హీరో మాట్లాడుతూ ఉంటాడు. మన హీరోయిన్ ఏమో నీకు ఇదంతా అవసరం లేదనుకుంటా, అయినా మన ఇద్దరి మధ్య సంబంధం ఎప్పుడో తెగిపోయింది, నన్ను వదిలితే నేను ఇక్కడ నుండి వెళ్తా అని మన హీరోని అడుగుతూ ఉంటుంది. మన హీరో వదలకుండా ఉంటాడు. అప్పుడే అక్కడికి హీరోయిన్ బ్రదర్ వచ్చి హీరోయిన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. హీరోయిన్ బ్రదర్ ఏమో నీకు అంత ధైర్యం ఉంటే మళ్ళీ హీరోయిన్ దగ్గరికి వస్తావని హీరోని అడుగుతూ ఉంటాడు. హీరో మాట వినకపోయేసరికి హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోయిన్ కొడతాడు. నువ్వు ఇక్కడే ఉండు, మా వెనక రావాలని ట్రై చేయకు అనేసి హీరోకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. హీరోయిన్ బ్రదర్ అండ్ హీరోయిన్ ఇద్దరు కలిసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో మనకి బార్లో చూపిస్తూ ఉంటారు. హీరోయిన్ ఏమో ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటుంది. హీరోయిన్ బ్రదర్ ఏమో నువ్వు అసలు తిరిగి రాకుండా ఉండాల్సింది, అబ్రాడ్లోనే ఉండి నువ్వు మొత్తం చదువుకోవాల్సింది అనేసి చెప్తూ ఉంటాడు. హీరోయిన్ ఏం మాట్లాడకుండా ఉంటుంది. హీరోయిన్ బ్రదరు హీరోని కొట్టిందే తలుచుకుని ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటుంది. మన హీరోయిన్ బ్రదర్ ఏమో ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ముందు మనం ఇక్కడ నుండి వెళ్దాం పదా అని హీరోయిన్ని అడుగుతాడు. హీరోయిన్ మాత్రం నన్ను టచ్ చేయకు, నన్ను వదులు, నేను ఇంకా తాగాలి అంటుంది. అప్పుడే అక్కడికి హీరో వచ్చి నువ్వు హీరోయిన్ని హెరాస్ చేస్తున్నావు అంటాడు. హీరోయిన్ బ్రదర్ ఏమో నీకు ఇదంతా అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అనేసి అంటాడు. హీరో ఏమో హీరోయిన్కి చెప్తూ ఉంటాడు తిన్నికి హాని కలిగించాలనుకుంటున్నాడు అనేసి. హీరోయిన్ బ్రదర్ ఏమో అదంతా చూసి నవ్వుతూ ఉంటాడు. మన హీరో ఏమో హీరోయిన్కి చెప్తూ ఉంటాడు తను మంచివాడు కాదు, నువ్వు తనతో వెళ్ళొద్దు అనేసి. అలానే నువ్వు తనతో వెళ్తావా నాతో వెళ్తావా అని హీరోయిన్ని అడుగుతూ ఉంటాడు. మన హీరోయిన్ ఏంటంటే ఇద్దరిని పట్టించుకోకుండా ఇద్దరిని తోసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు హీరో అండ్ హీరోయిన్ బ్రదర్ ఏమో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. హీరోయిన్ బ్రదర్ ఏమో చెప్తూ ఉంటాడు, నా గురించి నేను నీకు పరిచయం చేసుకుంటా, నేను హీరోయిన్ బ్రదర్ని అని చెప్తాడు. అలాగే మా ఇద్దరు ఫాదర్ ఒకరే కానీ మదర్స్ వేరు వేరు, మా సర్నేమ్స్ కూడా ఒకటే అని చెప్తూ ఉంటాడు. మన హీరో ఏమో మాటలన్నీ విని షాక్ అయిపోతాడు. నేను హీరోయిన్ని ఇన్నాళ్ళుగా తప్పుగా అనుకున్నానని మన హీరో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మన హీరోకి ఫోన్ కాల్ వస్తుంది. మీరు చెప్పినట్టు విలన్కి డ్రెస్ కోడ్ అనేది రెడీ అయిపోయింది అనేసి ఫోన్లో చెప్తూ ఉంటారు. మన హీరో కూడా సరే అని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో మనకి చూపిస్తూ ఉంటారు. హీరోయిన్ అండ్ విలన్ మాట్లాడుకుంటూ ఉంటారు. విలన్ ఏమో హీరోని అడుగుతూ ఉంటుంది, హీరో నువ్వు చాలా మారిపోయావు, నువ్వు మునపట్లాగా లేవు, నువ్వు హీరోయిన్ వెనక ఎందుకు తిరుగుతున్నావని మన హీరోని విలన్ అడుగుతూ ఉంటుంది. హీరో విలన్కి ఇదంతా నీకు అవసరం లేదు అనేసి చెప్తాడు. విలన్ మాత్రం హీరోయిన్ని నువ్వెందుకు డిజైనర్గా తీసుకున్నావని అడుగుతూ ఉంటుంది. మన హీరో మాత్రం నీకు అవసరం లేదని చెప్పా కదా అంటాడు. హీరోయిన్ మాత్రమే ఆ డిజైనర్గా ఉంటుందని మన హీరో చెప్పేస్తాడు. అక్కడికప్పుడే మన హీరోయిన్ వస్తూ ఉంటుంది. హీరోని పిలుస్తుంది. మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడికి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చా అని మన హీరోయిన్ చెప్తుంది.
మన కంపెనీస్ కొలాబరేషన్ అవుతున్నాయి కదా, దాని గురించి మాట్లాడాలి అనేసి అంటుంది. విలన్ నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావని హీరోయిన్ అడుగుతుంది. మన హీరో అక్కడ జరిగేదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటాడు. కానీ మన హీరోయిన్ మాత్రం నాకు అదంతా అవసరం లేదు, నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను అనేసి చెప్తుంది. సరే నేను వెళ్తున్నాను, మీ ఇద్దరూ మాట్లాడుకోండి అనేసి చెప్పేసి మన హీరోయిన్ వెళ్ళిపోతుంది. మన హీరో ఏమో హీరోయిన్ వెనకే వెళ్తూ ఉంటాడు. మన హీరోయిన్ని ఆపి నేను నీతో కొంచెం మాట్లాడాలని మన హీరోయిన్కి చెప్తాడు. హీరోయిన్ ఏమో నేను నీతో మాట్లాడాలనుకోవట్లేదు అనేసి అంటుంది. హీరో ఏమో నువ్వు పెట్టిన డైవర్స్ పేపర్స్ పైన నేను ఇంకా సైన్ చేయలేదు కాబట్టి మనం ఇంకా విడిపోనట్టే అనేసి అంటాడు. మన హీరోయిన్ వెళ్ళి కారులో కూర్చుంటుంది. అప్పుడు తనకు మళ్ళీ హీరో ఫోన్ చేస్తాడు. నేను డాడ్ చూడాలనుకుంటున్నారు, ప్లీజ్ రేపు ఒకసారి ఇంటికి వస్తావని మన హీరోయిన్ని బతిమలాడుతూ ఉంటాడు. మన హీరోయిన్ కూడా సరే నేను రేపు డాడీని చూడడానికి ఇంటికి వస్తా అని చెప్తుంది. నెక్స్ట్ సీన్లో హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్తుంది. మన హీరో ఏమో చేయి పట్టుకొని వెళ్తాడు. కానీ మన హీరోయిన్ చేయి వదిలించుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడే హీరోయిన్ డాడ్ అనేది కింద పడిపోతాడు. వాళ్ళిద్దరూ అతన్ని సోఫాపై పడుకోబెడతారు. హీరో ఫాదర్ ఏమో నేను చనిపోతా గల, నాకు ఒక చివరి కోరిక ఉంది అనేసి చెప్తూ ఉంటాడు. మన హీరోయిన్ మాత్రం నీకేం కాదు డాడ్, నేను డాక్టర్కి ఫోన్ చేసా, తను తొందరగా వస్తాడు అనేసి అంటూ ఉంటాడు. హీరో డాడ్ మాత్రం నా చివరి కోరిక ఒకటి ఉంది, మీ ఇద్దరు ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలి అనేసి చెప్తాడు. అప్పుడే అక్కడికి డాక్టర్ వచ్చి హీరో డాడ్ని చెక్ చేస్తారు. అంతా బాగానే ఉంది అనేసి చెప్తారు. మనకి స్ట్రెస్గా ఫీల్ అయ్యే ఏ విషయాలు చెప్పొద్దని డాక్టర్ మన హీరోకి చెప్తారు. వాళ్ళు కూడా సరే అంటారు. మన హీరోయిన్ని డాడ్ రమ్మంటాడు. తనకి హీరోయిన్ కూడా సరే నా లగేజ్ సర్దుకొని వస్తా అని వెళ్ళిపోతుంది. అప్పుడే మనకు తెలుస్తుంది ఇదంతా ఒక నాటకమే అనేసి. హీరో డాడ్ ఏమో హీరోయిన్ని అండ్ హీరోని ఎలా అయినా కలపాలని ఇదంతా చేస్తాడు. హీరో డాడ్ ఏమో నీ ఫీలింగ్స్ గురించి నువ్వు చెప్పావా అంటాడు. మన హీరో ఏమో లేదు డాడ్ నేను ఇంకా చెప్పలేదు అనేసి చెప్తూ ఉంటాడు. దానికి హీరో డాడ్ ఏమొచ్చు నీ ఫీలింగ్స్ అన్నీ నువ్వు హీరోయిన్కి చెప్తేనే కదా తెలుస్తుంది అనేసి అంటాడు. దానికి ఎలా అయినా సరే ఈసారి చెప్తా డాడ్ అంటాడు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో హీరోయిన్ ఏమో తన లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హీరోయిన్ బ్రదర్ వచ్చి నువ్వు నిజంగా హీరో దగ్గరికి వెళ్తున్నావా అని మన హీరోయిన్ని అడుగుతూ ఉంటాడు. మన హీరోయిన్ కూడా నేను వెళ్తాను బ్రదర్, ఒక వన్ మంత్ ఆగి వచ్చేస్తా అనేసి చెప్తూ ఉంటుంది. మన హీరోయిన్ బ్రదర్ ఏమో సరే అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే హీరోయిన్కి ఫోన్ కాల్ వస్తుంది. మీరు అబ్రాడ్ రావట్లేదా అనేసి హీరోయిన్ అడుగుతారు. మన హీరోయిన్ ఏం లేదు నేను ఇంకో వన్ మంత్ ఆగి వస్తా అని చెప్తుంది. అక్కడ నుండి తన లగేజ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మన హీరో వస్తాడు. మన హీరోని హీరోయిన్ బ్రదర్ ఏమొచ్చి తీసుకొని వెళ్తాడు. ఇద్దరు బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు.
హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోతో అంటూ ఉంటాడు, హీరోయిన్ చాలా వర్క్ చేస్తూ ఉంటుంది అనేసి. ఎవరి కోసమో కూడా నీకు తెలుసు కదా అనేసి అడుగుతాడు. హీరో ఏమో నా కోసమే హీరోయిన్ వర్క్ చేస్తుంది అనేసి చెప్తాడు. హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోయిన్ నువ్వు ఇంకోసారి బాధ పెడితే మాత్రం ఊరుకోను అంటాడు. ఇప్పుడే అక్కడికి మన హీరోయిన్ బ్రదర్ అంటూ వస్తుంది. మన హీరో కూడా పద నీ కోసం వెయిట్ చేస్తున్నాను వెళ్దామంటాడు. మన హీరోయిన్ మాత్రం లేదు, ఫస్ట్ మన ఇద్దరం వర్క్ వెళ్దాం అనేసి అంటుంది. ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ ఒక క్లయింట్తో హీరోయిన్ మాట్లాడుతూ ఉంటుంది. అదేమో మన హీరో చూడలేకపోతూ ఉంటాడు. మీ ఇద్దరు కలిసి పార్టీకి రండి అని కార్డు ఇచ్చి వెళ్ళిపోతాడు. మన హీరో ఏమో హీరోయిన్తో చెప్తూ ఉంటాడు, నేను నిన్ను లవ్ చేస్తున్నా అనేసి. మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి రావచ్చు కదా అని మన హీరోయిన్ అడుగుతాడు. నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా, నేను నీ సైడే ఉంటా అంటాడు. అప్పుడే అక్కడికి విలన్ వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. హీరోయిన్ వచ్చి ఆ కార్డు చూపించి వెళ్ళిపోతుంది. విలన్ ఏమో హీరో వెళ్తుంటే ఆపి నేను కూడా మీతో పాటు పార్టీకి వస్తా అనేసి అంటుంది. మన హీరో మాత్రం నువ్వు రావడానికి వీలు లేదు అనేసి చెప్పేస్తాడు. నీ పనేదో నువ్వు చేసుకో, నువ్వే సంపాదించుకో ఇన్విటేషన్ అంటాడు. కోపంతో ఉంటుంది. మన హీరో అండ్ హీరోయిన్ రూమ్లో లాక్ అయిపోతారు. మన హీరోయిన్ అండ్ హీరో తలుపు కొడుతూ ఉంటారు, కానీ ఎవరూ తీయరు. మన హీరో హీరోయిన్ని లిఫ్ట్ చేసుకు వెళ్ళి బెడ్ పై పడుకోబెడతారు. నెక్స్ట్ మార్నింగ్ హీరోయిన్కి ఫోన్ కాల్ రాగానే హీరోయిన్ హీరోని పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. హీరో ఏమో నాకు అస్సలు బాగాలేదు, ప్లీజ్ ఉండవా అని మన హీరోయిన్ని అడుగుతాడు. హీరోయిన్ ఏమో నా బ్రదర్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు, నేను ఇక్కడ నుండి వెళ్ళాలి అనేసి మన హీరోయిన్ వెళ్ళిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ సీన్ అనేది కార్ పార్కింగ్లో చూపిస్తారు. హీరో ఏమో హీరోయిన్కి చెప్పడానికి ట్రై చేస్తుంటూ ఉంటాడు, కానీ మన హీరోకి అనేది ఫుల్ ఫీవర్గా ఉండడం వల్ల దగ్గొస్తూ ఉంటుంది. మన హీరోయిన్ మాత్రం హీరోని పట్టించుకోదు, నేను ఇక్కడ నుండి వెళ్ళాలి అనేసి అంటుంది. అప్పుడు హీరోయిన్ ఏమో హీరోని వదిలి వెళ్ళిపోతుంది. మన హీరో ఏమో అస్సలు ఒంటిపైన స్పృహ ఉండదు. అలా చూస్తూ ఉంటాడు మన హీరోయిన్ దిక్కు. అలా చూస్తూ ఒకసారిగా కింద పడిపోబోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి విలన్ వచ్చి తనని పట్టుకుంటుంది. విలన్ ఏమో చాలా సంతోషపడుతుంది, ఎలా అయినా సరే వీళ్ళిద్దరిని విడగొట్టాలి అనేసి అనుకుంటుంది. ఇప్పుడే మన హీరోయిన్ ఏమో హీరోకి ఏమైంది అని కారు దిగి వచ్చి చూస్తుంది. కానీ వీళ్ళిద్దరూ హక్ చేసుకుని ఉండడం వల్ల మన హీరోయిన్ కోపంతో వెళ్ళిపోతుంది. హీరోకి స్పృహ వచ్చి చూసేసరికి విలన్ ఉంటుంది. విలన్ని తిట్టి వెళ్ళిపోతాడు. హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోయిన్కి చెప్తూ ఉంటాడు, హీరో ఏమో నీ కోసం కింద వెయిట్ చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి మాట్లాడవా అనేసి హీరోయిన్ని అడుగుతాడు. హీరోయిన్ కూడా సరే బ్రదర్ అని హీరో దగ్గరికి వెళ్తుంది. మన హీరో చెప్తూ ఉంటాడు. అలా ఒక్కసారిగా కింద పడిపోతాడు. హీరోయిన్ ఏమో హీరోకి ఏమైందని కంగారు పడుతూ ఉంటుంది. హీరోకి ఏమో అస్సలు స్పృహ ఉండదు. తన్ని చెక్ చేసేసరికి తనకు ఫీవర్ ఎక్కువగా ఉంటుంది. మన హీరోయిన్ ఏమో తన బ్రదర్కి పిలుస్తుంది. తన బ్రదర్ వచ్చి హీరోని ఎత్తి లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటారు. హీరోయిన్ బ్రదర్ ఏమో మన డాక్టర్కి ఫోన్ చేద్దాం అంటాడు. అలా తన డాక్టర్ ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్తాడు. మన హీరోయిన్ ఏమో దగ్గరుండి హీరోని కేర్ చేస్తూ ఉంటుంది.
హీరోయిన్ బ్రదర్ ఏమొచ్చి ఇక వస్తావా అని అడుగుతాడు. కానీ మన హీరోయిన్ ఏమో నేను తన్ని చూసుకుంటా అని చెప్తుంది. అప్పుడే హీరోయిన్ బ్రదర్ ఏమో సరే అయితే మీ ఇద్దరు ఉండండి అని అక్కడ నుండి హీరోయిన్ బ్రదర్ వెళ్ళిపోతాడు. అప్పుడే మన హీరోకి స్పృహ వస్తూ ఉంటుంది. హీరో స్పృహలోకి వచ్చి హీరోయిన్కి thanks చెప్తూ ఉంటాడు. మన హీరోయిన్ మాత్రం సరే అనేసి అంటుంది. హీరో ఏమో హీరోయిన్కి నాతో మాట్లాడడం ఇష్టం లేదు అనుకుని మన హీరో ఇక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మన హీరోయిన్ కూడా హీరోని అస్సలు ఆపదు. మన హీరో ఏమో అక్కడ నుండి హీరోయిన్ చూస్తూ వెళ్ళిపోతాడు. మన హీరోయిన్ కూడా హీరో వెళ్ళిపోవడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మన హీరోయిన్ ఏమో హీరోని సిన్సియర్గా లవ్ చేసింది కదా. అక్కడికి హీరోయిన్ బ్రదర్ వచ్చి పర్లేదా అని అడుగుతాడు. నెక్స్ట్ సీన్లో హీరోయిన్ అండ్ విలన్ని చూపిస్తారు. హీరోయిన్ అండ్ విలన్ ఏమో స్క్రిప్ట్ పట్టుకొని రెడీగా ఉంటారు. వాళ్ళిద్దరూ డైలాగ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పుడు విలన్ ఏమో హీరోయిన్కి అంటూ ఉంటుంది, నేనంటే ఇష్టం, కావాలంటే చూడు నిరూపిస్తా అని హీరోయిన్తో చెప్తుంది. అప్పుడే వాళ్ళిద్దరిని పిలుస్తారు. హీరోయిన్ అండ్ విలన్ వెళ్తూ ఉంటారు. మన విలన్ ఏమో స్టమక్ పెయిన్గా ఉంది అనేసి అక్కడ కూర్చుండిపోతుంది. మన హీరోయిన్ కూడా దగ్గరికి వెళ్ళి ఏమైంది నీకు అని అడుగుతుంది. ఏమో ఒకసారిగా మన హీరోయిన్ రూమ్ లోపలికి నెట్టేస్తుంది. హీరోయిన్ ఫోన్ అనేది బయట పడిపోతుంది. హీరోయిన్ ఏమో లోపల నుండి డోర్ అనేది ఎంత నాక్ చేసినా తీసిన వాళ్ళు ఎవరూ లేరు. మన హీరో ఏమో విలన్కి అడుగుతూ ఉంటాడు, హీరోయిన్ ఎక్కడైనా నీకు కనిపించిందా, నేను ఫోన్ చేస్తుంటే తను అటెండ్ చేయట్లేదు, ఎన్నిసార్లు తనకు కాల్ చేశాను అనేసి మన హీరో చెప్తాడు. దానికి విలన్ ఏమో ఏమో నాకు తెలీదు, తన్ని నేను ఎక్కడా చూడలేదు అనేసి అంటుంది. అప్పుడే అక్కడికి హీరోయిన్ బ్రదర్ వస్తాడు. హీరోయిన్ ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతాడు. అప్పుడే హీరోయిన్ బ్రదర్ ఏమో ఎవరికో ఫోన్ చేసి హీరోయిన్ ఎక్కడ ఉందో అర్జెంటుగా కనిపెట్టండి అనేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. హీరోయిన్ బ్రదర్కి ఏమో హీరో పైన అనుమానం కాబట్టి హీరోయిన్ ఎక్కడ ఉందని హీరో కాలర్ పట్టుకుంటాడు. మన హీరో ఏమో నాకు తెలీదు అనేసి అంటాడు. కానీ హీరో బ్రదర్ మాత్రం హీరోయిన్కి ఏమైనా అయిందంటే నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటాడు. ఇప్పుడు మన హీరో ఏమో హీరోయిన్ వెతుక్కుంటూ వెళ్తాడు. మన హీరోయిన్ దొరుకుతుంది. తను తీసుకొని వెళ్ళి కూర్చుండి పెడతాడు. హీరోయిన్ని కంఫర్ట్ చేస్తూ ఉంటాడు. అంతా బాగానే ఉంది కదా అనేసి హీరోయిన్ని అడుగుతాడు. మన హీరోయిన్ మాత్రం ఇంకా ఆ షాక్లోనే ఉంటుంది. మన హీరో పదే పదే పిలవడంతో హీరోయిన్ ఏమో హీరోని హగ్ చేసుకుంటుంది. నానంతా బాగానే ఉంది అనేసి అంటుంది. ఇప్పుడు హీరోయిన్ బ్రదర్ ఏమో ఆ విలన్ని తీసుకుని వచ్చి హీరో ముందు పెడతాడు. హీరోయిన్ని రూమ్లోకి నెట్టేసింది విలన్ అనేసి ప్రూఫ్స్ చూపిస్తాడు. హీరోయిన్ బ్రదర్ ఏమో తినకి మనం లెసన్ నేర్పించాలి అనేసి మాట్లాడతాడు. అప్పుడు మన హీరో ఏమో నువ్వు ఇక్కడ నుండి నీ లగేజ్ మొత్తం సర్దుకొని వెళ్ళిపో అనేసి విలన్కి చెప్తాడు. విలన్ మాత్రం లేదు, నేను ఏ తప్పు చేయలేదు, నేను వెళ్ళను అనేసి అంటూనే ఉంటుంది. అప్పుడు హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోయిన్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ నెక్స్ట్ సీన్లో హీరోయిన్ బ్రదర్ అండ్ హీరో మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడు మన హీరో చెప్తూ ఉంటాడు, హీరోయిన్కి నేనంటే చాలా ఇష్టము అనేసి అంటాడు. కానీ హీరోయిన్ బ్రదర్ మాత్రం లేదు, నువ్వు హీరోయిన్ కంటే ఇష్టం లేదు అనేసి చెప్తూ ఉంటాడు.
ఇప్పుడు మన హీరో అండ్ హీరోయిన్ బ్రదర్ ఒక ప్లాన్ వేస్తారు. మన హీరో చెప్తాడు, నువ్వు నన్ను కట్టేసి హీరోయిన్కి ఫోన్ చేయి, తన రియాక్షన్ ఎలా ఉంటుందో నీకు కూడా తెలుస్తుంది కదా అంటారు. తనకి హీరో బ్రదర్ కూడా ఓకే అంటాడు.
అప్పుడు హీరోయిన్కి తన బ్రదర్ ఫోన్ చేస్తాడు. అప్పుడు హీరోయిన్ ఏమో ఏం బ్రదర్ అనేసి అంటూ ఉంటుంది. హీరోయిన్ బ్రదర్ ఏమో నువ్వు ఎంత తొందరగా వస్తే అంత మంచిది, నేను ఇక్కడ హీరోని కట్టేశా, తన్ని కొడుతున్నా అనేసి అంటాడు. ఇప్పుడు మన హీరో కూడా కేకలు పెడుతూ నటిస్తూ ఉంటాడు. అప్పుడేమో హీరోయిన్ ఏమో వద్దు బ్రదర్ నేను తొందరగా వస్తా, హీరోని కొట్టొద్దు అనేసి చెప్తుంది. కానీ హీరో మాత్రం నువ్వెంత వీలైతే అంత తొందరగా రా అనేసి హీరోయిన్కి చెప్తాడు. అప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు హీరోయిన్ని చూపిస్తారు. హీరోయిన్ ఏమో చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. హీరోయిన్ బ్రదర్ ఏమో హీరోయిన్ని చూసి కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడే హీరోయిన్ ఏమో పరిగెట్టుకుంటూ వస్తుంది. బ్రదర్ వద్దు అంటూ హీరోకి ముందు నిల్చుంటుంది. హీరోయిన్ బ్రదర్ ఏమో నీకు హీరో అంటే ఇష్టం లేదు కదా, నువ్వు తన్ని హేట్ చేస్తున్నావు కదా అనేసి అంటాడు. కానీ మన హీరోయిన్ మాత్రం లేదు, నేను హీరోని లవ్ చేస్తున్నా, తనంటే నాకు చాలా ఇష్టము అనేసి ఒప్పుకుంటుంది. దానికి హీరోయిన్ బ్రదర్ కూడా సరే అంటాడు. అప్పుడు మన హీరోయిన్ ఏమో కంగారు పడుతూ హీరో కట్లు విప్పుతూ హీరోని లేపుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ నుండి మన హీరోయిన్ బ్రదర్ వెళ్ళిపోతాడు. మన హీరోయిన్ ఏమో కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు మన హీరో ఏమో కూల్గా లెగిచి హీరోయిన్కి నేనేం కాలేదు బాగానే ఉన్నా అనేసి అంటాడు. హీరోయిన్ మాత్రం అలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి హగ్ చేసుకుంటారు. ఇదంతా పక్క నుండి హీరోయిన్ బ్రదర్ చూస్తాడు. వీళ్ళిద్దరేమో మన ప్లాన్ వర్కౌట్ అయింది, పర్లేదు హీరోయిన్కి నేనంటే ఇష్టమే అనేసి సైగలు చేసుకుంటూ ఉంటారు. హీరో ఏమో హీరోయిన్ బ్రదర్ని వెళ్ళిపోమంటాడు. మన హీరోయిన్ బ్రదర్ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మన హీరో అండ్ హీరోయిన్ హగ్ చేసుకుంటారు. ఈ డ్రామా పూర్తయిపోతుంది ఫ్రెండ్స్. Thank you friends. ఇంకేమైనా డ్రామాస్ కావాలంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు friends. Thank you so much. Thank you for your supporting. Thank you. Welcome to my channel.